హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక యూస్ఫుల్ టాపిక్ తోటి మీ ముందుకు వస్తున్నాను. చిట్ ఫండ్స్. chits అంటే మనం పర్సనల్గా chits కడతాం కదా, అంటే ఇళ్ళ దగ్గర లేకపోతే తెలిసిన వాళ్ళ దగ్గర, అంటే రిజిస్టర్డ్ కాని chits వల్ల ఏంటి అసలు ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం మనం, డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోవటం ఇలాంటి
హాయ్ ఫ్రెండ్స్, మహిళల కోసమే అవేర్నెస్ కోసం స్పెషల్గా వీడియోస్ చేస్తూ మీ సపోర్ట్ కోరుతూ like, comment, share and channel subscribe కోరుతున్నానండి. బెల్ ఐకాన్ కొట్టండి.
మోసాలు ఎన్నో విన్నాము, న్యూస్లో చూసాము. అయినా మళ్ళీ మళ్ళీ అంటే ఏవి సేఫు ఏవి అన్సేఫు, ఎలాంటి టైంలో మనం అంటే రైట్ డెసిషన్ తీసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. అసలు అన్నిట్లో కంటే బెస్ట్ ఏంటంటే చిట్ ఫండ్స్. చిట్ ఫండ్ ఒక చిట్ అనేది రన్ చేస్తే మంచి ఆదాయం వస్తుంది. ఒక 5 లక్షల వర్త్ చిట్ చేస్తే కనుక ఆ చిట్టు నిర్వహించే వాళ్ళకి ఏ చిట్ అయినా సరే 5% కమిషన్ ఉంటుంది. అంటే కొన్ని చోట్ల ఏమవుతుందంటే 4%, కానీ జనరల్గా 5% కమిషన్ అనేది వాళ్ళు తీసుకుంటారు. అంటే ఒక 5 లక్షలు చిట్టి కట్టారనుకోండి, 5 లక్షలకి 5% ఎంత, 5 లక్షలు ఇంటూ 5 బై 100 అంటే 25,000 ప్రతి నెల. ఒక 5 లక్షల చిట్టి నుంచి 25,000 ప్రతి నెల ఆ చిట్ నిర్వహించే వ్యక్తికి వెళ్తుంది. అంటే చక్కటి ఆదాయాన్ని ఇస్తుంది ఇది. సో ఇట్లా చిట్ ఫండ్ మీద బిజినెస్ చేస్తే, అంటే నమ్మకంగా చేసినప్పుడు మరి వాళ్ళకు కూడా ఆదాయం ఊరికనే రాదు. అలా చేస్తున్నప్పుడు ఎవరన్నా కనుక ఎగ్గొట్టినా చేసిన వాళ్ళకు కూడా రిస్క్ ఉంటుంది, వాళ్ళు కూడా వసూలు చేసుకోవాలి, వేరే వాళ్ళకి ఆన్సరబుల్గా ఉంటుంది. ఇప్పుడు 10 మందిలో ఒకడు కట్టకపోయినా కానీ వాళ్ళ మీద బర్డెన్ పడుతుంది. సో ఆ రిస్క్ అన్నీ తీసుకుంటారు, ఎలాగైనా మేము వసూలు చేయగలం అన్న కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడే ఈ చిట్ ఫండ్స్ అనేవి నిర్వహిస్తారు వాళ్ళు. సో యాక్చువల్గా ఏమవుతుంది అంటే ఫస్ట్ ఒక చిట్ ఫండ్ నిర్వహించినప్పుడు జనరల్గా జరిగే మోసాలు ఎలా జరుగుతాయో నేను చెప్తాను. అందరూ చేస్తారని కాదు, కొంతమంది దీన్ని అడ్వాంటేజ్గా చేసుకుంటారు. అందుకనే మీరు చిట్టు కట్టినా కానీ ఈ క్రమంలో వెళ్లకుండా ఉంటే మీరు చిట్టి నుంచి రక్షణ పొందుతారు. అది ఎలాగో చెప్తాను. ఫస్ట్ మీరు చిట్టు కడతా ఉంటారు, ఒక నమ్మకమైన వ్యక్తులు దగ్గర మీరు చిట్టు కడతారు. ఎవరైనా నమ్మితేనే కదా మనం కట్టేది అంత డబ్బులు పెట్టి. సో ఒక నమ్మకమైన వ్యక్తి దగ్గర మనం చిట్టి కడతాం. కట్టిన తర్వాత కొన్ని ఇయర్స్ వాళ్ళు అలా చిట్స్ నడుపుతూ ఉంటారు, మనకి పర్ఫెక్ట్గా నమ్మకం కుదురుతుంది. సో మన అమౌంట్ మనం పాడుకున్నప్పుడు ఎప్పుడైనా కానీ మన అమౌంట్ మనం తీసేసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. అంటే నేను రిజిస్టర్డ్ chits దగ్గర చెప్పట్లేదు, రిజిస్టర్డ్ chits దగ్గర ఇవి ఇట్లాంటివి ఉండవు, లైక్ మార్గదర్శి ఇలాంటి వాటిలో ఇవి ఉండవు. బట్ లోకల్గా మన ఇళ్ళ దగ్గర కానీ అట్లా కట్టేటప్పుడు 90% నమ్మకస్తులు, మనకు బాగా క్లోజ్ చుట్టాలు అట్లయితే ఓకే. లేదు అంటే కొన్ని మనం ఖచ్చితంగా మనం ఇవన్నీ తీసుకోవాలి, ప్రికాషన్స్ తీసుకోకపోతే మన మనీ కూడా పోతాయి. ఎక్కువగా బాగా తెలివిగా, అసలు ఇంత తెలివిగల వాళ్ళు మీరెట్లా పోయినాయి అనుకుంటారు చాలామంది. అంటే ఎవరినైనా కూడా ఈజీగా ఫూల్ చేస్తున్నారు. సో మనం ఈ వీడియో తీయటానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఎలా ఏ లైన్లో ఫూల్ చేస్తారు అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందరూ చేయరు, ఇప్పటికీ చెప్తున్నా, కొంతమంది మాత్రమే. దీనివల్ల ఏంటంటే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగంగానే నమ్మకంగా ఏళ్ల తరబడి చేసిన వాళ్ళ దగ్గర కూడా చాలామంది కట్టకుండా భయపడుతున్నారు. సో అంతే కదా, ఒక ప్రొఫెషన్లో ఎవడైనా మోసం చేస్తే మిగతా నిజాయితీగా చేసే వాళ్ళకు కూడా చెడ్డ పేరు అనేది పడుతుంది. బట్ ఏ పరిస్థితుల్లో చేసినా తప్పు తప్పే. సో వాళ్ళు వెళ్ళిపోయి డబ్బులన్నీ తీసుకొని వెళ్ళిపోయి అందరినీ బాధ పెట్ట చాలా చాలా రాంగ్. సో మనం ఆ బారిన పడకుండా ఉండాలి అంటే నేను మీకు ఒక ప్రికాషన్స్ చెప్తాను ఈ వీడియోలో. మనం నెల నెల చిట్టి కడతాము. చిట్టి కట్టినప్పుడు మనం పాడుకుంటాం. సరే ఒక నెల తర్వాత ఇస్తే ఓకే, అప్పుడింత అప్పుడింత ఇస్తే ఓకే. బట్ వాళ్ళు ఏం చెప్తారు అంటే చాలామంది నమ్మకస్తులు కూడా చేస్తారు ఇట్లా, తప్పు లేదు. బట్ ఏంటి అంటే వీళ్ళు చేసే విధానం ఏంటి అంటే, మనం ఇప్పుడు 5 లక్షలు పాడుకున్నాం, కమిషన్ బోను అది బోను మనకి ఎంత వస్తుంది, ఒక 4 లక్షలు వచ్చింది అనుకోండి సపోజ్. ఆ 4 లక్షలు కూడా మనకి ఇవ్వకుండా నేను ఇస్తాను, కానీ మీకు ఒక ప్లాన్ చెప్తాను, ఈ 4 లక్షల్ని కూడా మీరు నా దగ్గర పెడితే నేను మీకు అధిక వడ్డీతోటి అంతా కలిపి, వడ్డీ అసలు అంతా కలిపి మీకు 1 ఇయర్ నా దగ్గర పెడితే మీకు ఇంత వడ్డీ వస్తుంది అని చెప్తారు. అంటే మనం డబ్బులు పాడుకున్నాం, అది మన చేతికి రాలా, ఇంకా దాని మీద వడ్డీ ఇస్తామని చెప్పారు. మనం నమ్ముతాం, నమ్మి 1 ఇయర్ వెయిట్ చేస్తాం. మళ్ళీ మన వడ్డీ అమౌంట్ ఎంత అవుతుంది కదా, ఇప్పుడు 4 లక్షలు రావాలి, 4 లక్షల సో 4,20,000 వచ్చినాయి అనుకోండి. వాళ్ళు ఏమంటారు, 20,000 కూడా కలిపి నీకు 4 లక్షలు ఇవ్వరు, ఆ 20,000 కూడా ఇవ్వరు. 1 ఇయర్కి 20,000 అయినాయి అనుకో సపోజ్, లక్ష 20,000 30,000 ఇంట్రెస్ట్కి తగ్గట్టు కదా అధిక వడ్డీలు ఇస్తారు వీళ్ళు. సో అధిక వడ్డీల మోజులో పడి అందరూ ఏమనుకుంటారు, అబ్బా ఇంత వడ్డీ వస్తుంది, బయట అయితే నమ్మలేము, ఎవరికి ఇవ్వలేము, సరే నీ దగ్గరే ఉంచు అని అక్కడ మనం పప్పులో కాలేసేస్తాం. అంటే వడ్డీ వస్తుంది కదా చక్కగా వాళ్ళే రొటేట్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే మా చిట్లో చాలా అవసరం అండి, మేము రొటేట్ చేసుకోవాలి, మాకు కొంచెం అమౌంట్ ఇంది, మేము 3 రూపీస్ 4 రూపీస్ ఇష్టం వచ్చిన ప్రైజెస్ చెప్తారు. నిజంగా అవసరం ఉన్నోళ్ళు తీసుకున్నా నమ్మలేము, ఇట్లాంటి వాళ్ళు తీసుకున్నా నమ్మలేము. ఇప్పుడు ఏమైపోతుంది, మన డబ్బులు వాళ్ళ దగ్గరే ఉంటాయి, అర్థమైందా? వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, నెల నెల ఇంట్రెస్ట్ కూడా ఒక్కసారే ఇస్తా మీకు బాగా ఎక్కువ డబ్బులు వస్తాయంట. అంటే అసలు వాళ్ళ దగ్గరే ఉంటుంది, వడ్డీ అని చెప్పి వాళ్ళ దగ్గరే ఉంటుంది. సంవత్సరాల తరబడి మనం నోరు మూసుకుంటాం.
అప్పుడు ఏమవుతుంది అంటే ఇట్లా అందరు ప్రతి పీపుల్ దగ్గర ఇలాగే చేసి కొన్ని కోట్లు జమ చేసుకుంటారు. ఓకేనా? ఇప్పుడు మీ దగ్గర 6 లక్షలు, వాళ్ళ దగ్గర 30 లక్షలు. మనం అనుకుంటాం ఇట్లా 25 లక్షలు 30 లక్షలు ఎట్లా ఇచ్చారు వీళ్ళు, అసలు వీళ్ళు ఇంత తెలివి తక్కువ అనుకుంటారు. కానీ ఇది జరిగేది దాని కేసు అంటే వాళ్ళు వాళ్ళ దగ్గరే పెట్టుకొని వడ్డీ మాత్రం పుస్తకంలో మాత్రం మీ డబ్బులు ఉంటాయి, మీ వడ్డీ ఉంటుంది, అన్నీ కనపడతాయి అక్కడ. కానీ మీకు ఇచ్చేది మాత్రం ఇవ్వరు అది. సో ఇక్కడ మోసపోతారు మీరు. సో నేనేమంటాను అంటే ఇలా వడ్డీకి వాళ్ళ దగ్గర పెట్టకుండా మనకు వచ్చినప్పుడు పాడేసుకొని బ్యాంక్లోనో పోస్ట్ ఆఫీస్లోనో వడ్డీకి కక్కుర్తి పడకుండా కొంచెం తక్కువైనా బాగా తెలిసిన వాళ్ళకో అలా ఇచ్చుకుంటే కొంతవరకు సేఫ్. నీకు ఎప్పుడైతే అనుమానం కనిపించిందో అప్పుడు నేను చెప్తున్నా. సో ఈ విధంగా మనకు లక్షలు లక్షలు అనేది నష్టపోతున్నారు. తర్వాత స్టెప్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇవన్నీ తీసుకొని కొన్ని కోట్లు అయిపోయినాక పారిపోతారు. పారిపోయిన తర్వాత మనం ఏం చేస్తాము, వెతుకుతాము, ఏం చేస్తున్నారు వీళ్ళు, ఎక్కడున్నాయి ఆస్తులు ఏంటి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరు అని మనం విపరీతంగా ఎంక్వైరీ చేస్తాం. వాళ్ళ చుట్టాలందరి మీద పడతారు వెళ్ళి. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఏమంటారు, నాకు సంబంధం లేదు, మీరు ఎవరికి ఇచ్చారు వాళ్ళని. యాక్చువల్గా వాళ్ళని కూడా మనం అడగలేము, ఎందుకంటే వాళ్ళకి చెప్పి మనం ఇవ్వలేదు కాబట్టి మనకు రైట్ ఉండదు. ఏం చేసినా ఒక సంవత్సరం తిరుగుతారు, 2 సంవత్సరాలు తిరుగుతారు, తర్వాత ఇక లీగల్గా యాక్షన్ తీసుకోవటానికి వెళ్తారు. ఈ లోపల వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ఆస్తులు అనేది ప్రీ ప్లాన్డ్ అనమాట. ఈ ప్లాన్ చేయటానికి వాళ్ళు ఒక 3-4 సంవత్సరాల ముందే ఐపీ పెట్టాలని ప్లాన్ చేస్తారు. చాలా వరకు 90% కేసుల్లో ఆస్తులు మొత్తం క్యాష్ రూపంగా ఉంచుకుంటారు. ఇక వాళ్ళకి సంబంధించిన ఆస్తులన్నీ కూడా చుట్టాలు సమ్ బినామీ పేర్లు పెట్టేస్తారు. ఇప్పుడు ఏంటి అంటే ఇమ్మీడియట్గా నువ్వు ట్రాన్స్ఫర్లు కొట్టేసి ఐపీ పెడితే కోర్టు అంగీకరించదు కాబట్టి ఇది ఎప్పుడో సమ్ ఇయర్స్ ఉంటుంది, కరెక్ట్ నాకు తెలియదు, సమ్ 2 years 3 years 5 years ముందు నువ్వు వేరే వాళ్ళకి అమ్మితే, అంటే ఐపీ పెట్టకముందు వేరే వాళ్ళకి అమ్మితే అది కోర్టు అగ్రి చేస్తుంది. కానీ ఎప్పుడైనా కోర్టు చెప్పేది ఏంటి అంటే ఎప్పటికైనా కానీ ఎవరైనా ఐపీ పెట్టారనుకో, సో ఐపీ ప్రీ ప్లాన్డ్గా పెట్టి ఆస్తులు వేరే వాళ్ళ మీద పెట్టారు కావాలని, అంటే వేరే వాళ్ళకి వీళ్ళకు ఉన్న ఆస్తులు యాక్చువల్గా వేరే వాళ్ళకి ఇట్లా బినామీ పేర్లు పెట్టారని మీకు తెలిసినట్టయితే కనుక మీరు అది కోర్టులో కేసు వేయాలంటే మీకు ప్రూఫ్ కావాలి, ఇవన్నీ కావాలి. సో అవన్నీ మన దగ్గర ఎలాగ ఉండవు కదా, అలా మీరు ప్రూవ్ చేయగలిగితే కోర్టు కేసు తీసుకుంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, తెలివిగా ఆస్తులన్నింటినీ కూడా ఒక్క నయా కొంచెమే ఆస్తి చూపిస్తారు, మిగతా అంతా బినామీ పేర్లు చేసేస్తారు. ఇక ఉన్న ఆస్తిని కోర్టు ఐపీ అంటే ఏంటి, సరే మీరందరూ వస్తున్నారు కదా ఫలానా మిగతా వాళ్ళందరికీ ఇంత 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 అది అమ్మినప్పుడు తీసుకోండి అంటది. ఇక అంతే అయిపోయి వాళ్ళు శుభ్రంగా తిరుగుతారు మంచిగా, ఎవ్వరు ఏమి చేయరు, తిట్టుకుంటారు తిట్టుకుంటారు తిట్టుకుంటారు. న్యూ ప్లేస్లో మళ్ళీ new business start. So friends, దీనివల్ల మీకు అర్థమైంది ఏంటి? నేను చెప్పేది మీకు పూర్తిగా అర్థమైందా? కామెంట్స్ రూపంలో చెప్పండి. అంటే నేను చెప్పేది మీకు అర్థం కాలేదు అనుకోండి, నేను ఇంకా నెక్స్ట్ వీడియోస్లో చాలా టాపిక్స్ ఉన్నాయి, ఇట్లా అవేర్నెస్ వీడియోస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో నేను క్లారిటీగా చెప్తా. ఈ వీడియోలో తప్పప్పులు ఏమన్నా ఉంటే కనుక ఖచ్చితంగా నేనేమి అనుకోను, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవాలంటే మీకు సో మీరు చెప్పే దానివల్ల నేను ఇంప్రూవ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాది జనరల్గా నాది మొక్కలు, నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. సో పూలు బాగా పూయించటం ఎట్లా, ఏమి యూజ్ చేసి ఏం న్యూట్రియన్స్ వేసి పూలు, ఎందుకంటే మాకు రెనోవేషన్ కంటే ముందు నేను ఎక్కడైనా వీడియో పెడతా, ఇంటి నిండా చెట్లే మాకు. బట్ రెనోవేషన్ చేయటం వల్ల చాలా కోల్పోయి ఈ మధ్య పెట్టా కాబట్టి నాకు పూలు ఎక్కువగా లేవు. మొత్తం ఇల్లంతా చెట్లే, బయటంతా చెట్లే. అడ్రస్ కూడా మమ్మల్ని ఆ చెట్ల సారు, ఆ చెట్ల మేడం వాళ్ళ ఇంటి దగ్గర అంటే ఈజీగా గుర్తుపట్టేవాళ్ళు. అన్ని చెట్లు అన్ని పూలు ఉండేవి. 21 రకాలైన పూల పూజలు అని చెప్పి మా ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవాళ్ళండి. అన్ని రకాలు పెట్టాను నేను. బట్ ఏంటంటే కొన్ని కావాలంటే కొన్ని కోల్పోవాలి. సో ఇప్పుడిప్పుడే నేను మళ్ళీ ప్లాంట్స్ అనేది పెట్టుకుంటున్నా. సో యాక్చువల్గా నాది ఏంటి అంటే మొక్కలు చేసే ఛానల్. బట్ ఏంటంటే అవేర్నెస్ వీడియోస్ కూడా మా టిక్టాక్లో కూడా నాది 1 మిలియన్ ఉండే ఫాలోవర్స్. అంటే మోటివేషనల్ వీడియోస్ ఎక్కువ ఉండే, ఇట్లా అవేర్నెస్ టిప్స్ ఎక్కువగా చెప్పేదాన్ని. ఇక్కడ కూడా మీరు ఆదరిస్తే నా మిస్టేక్స్ నేను సర్చ్ చేసుకొని, అంటే చిన్న వీడియో చేయాలనే ట్రై చేస్తున్నా అండి. గంటలు గంటలు సాగదీసి సోది పెట్టడానికి నాకు ఇష్టం ఉండదు. ఆ పాయింట్ ఏది అనేది మీకు రీచ్ కావాలి. సో అలా అవకాశంగా ఉందా, మీకు క్లియర్గా అర్థమవుతుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. If everything క్లియర్గా అర్థమవుతున్నా కూడా అర్థమవుతుందని చెప్పండి ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు తెలవాలి కాబట్టి. సో thank you friends. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే డబ్బులు చెట్లకి కాయట్లేదు. <laughs> Thank you.